Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to Bhavitha cooking channel. ఈరోజు వీడియోలో వచ్చేసి పండగలప్పుడు తయారు చేసుకునే బొబ్బట్లను ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎంతసేపు అయినా సరే చాలా మెత్తగా ఉంటాయండి. మొదటిసారి తయారు చేసుకున్న వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా తయారు చేసుకుంటారండి. నేను చెప్పే టిప్స్ అలాగే నేను చెప్పే విధానంగా కనుక తయారు చేసుకుంటే చాలా ఈజీ వేలో తయారు చేసుకోవచ్చు. ఒక్కసారి తయారు చేసుకుంటే రోజంతా కూడా చాలా మెత్తగా ఉంటాయండి. ఓలిగలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మరి ఈ పూర్ణం ఓలిగల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఒక గిన్నెను తీసుకుని అందులోకి 1.5 గ్లాసు చొప్పున కందిపప్పును తీసుకోండి. కొన్ని ప్లేసెస్లో కందిపప్పుతో ఓలిగల్ని తయారు చేస్తారు, కొంతమంది శనగపప్పుతో తయారు చేస్తారండి. మీకు ఏ పప్పు కావాలనుకుంటే ఆ పప్పును యూస్ చేసుకోవచ్చు. ఇలా ఈ కందిపప్పును 2 సార్లు బాగా వాష్ చేసుకుని పక్కన ఉంచుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక గిన్నెను తీసుకుని అందులోకి నిండుగా నీళ్ళను వేసుకొని స్టవ్ మీద ఉంచి మూత పెట్టేసి నీళ్ళను మరలనివ్వండి. నీళ్లు మరలే లోపల మరొక పక్కన ఒక గిన్నెను తీసుకుని అందులోకి అరకప్పు దాకా ఓలిగ రవ్వను వేసుకోండి, చిరోటి రవ్వను. నెక్స్ట్ ఇందులోకి ఒక కప్పు దాకా మైదా పిండిని కూడా వేసుకోండి. చిటికెడంత ఉప్పును కూడా వేసుకోండి. అలాగే చిటికెడంత పసుపును కూడా వేసుకోండి. ఇలా పిండిని కలిపేటప్పుడే మనము ఇందులోకి కాస్తంత పసుపును వేసుకోవడం వల్ల బొబ్బట్లు అనేవి చాలా కలర్ఫుల్గా వస్తాయండి. నెక్స్ట్ ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకుని ఆయిల్ మొత్తం కూడా పిండిలో కలిసేటట్టు కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకొని ఇప్పుడు పిండిని కలుపుకోవాలి. ఒకేసారి నీళ్ళను వేసుకోకుండా పిండి కన్సిస్టెన్సీని బట్టి నీళ్ళను వేసుకుంటూ పిండిని కలుపుకోవాలండి. చూడండి, పిండి అనేది ఇలా ఈ కన్సిస్టెన్సీలో వచ్చేటట్టు నీళ్ళను వేసుకొని కలుపుకోండి. పిండి అనేది ఇలా మెత్తగా తడుపుకోవాలండి. ఇలా మెత్తగా తడుపుకుంటేనే బొబ్బట్లు కూడా మెత్తగా వస్తాయండి. మనం పిండిని గట్టిగా తడిపేసుకుంటే గనక బొబ్బట్లు అనేవి గట్టిగా వచ్చేస్తాయి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత పైనుండి ఆయిల్ని వేసుకొని పిండిని ఫుల్గా కవర్ చేసుకోవాలండి. ఆయిల్ ఇలా వేసుకోవడం వల్ల ఓలిగలు అనేవి సాఫ్ట్గా వస్తాయి. ఎందుకంటే పిండి అనేది ఆరిపోకుండా ఉంటుందండి. పిండి అనేది ఆరిపోతే గనక ఓలిగలు హార్డ్గా వచ్చేస్తాయి. పిండి మొత్తం కూడా మునిగేటట్టు ఆయిల్ని వేసుకోవాలండి. అలా అయితేనే మనకు ఓలిగలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదండి, ఇలా పిండిని తడిపేసుకొని పక్కన ఉంచుకోండి. నెక్స్ట్ మరొక పక్కన నీళ్ళు అనేవి మరలుతూ ఉన్నాయి కదండి. ఈ నీళ్ళల్లోకి 1 టీ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసుకోండి. ఇందులోకి ఇందాక కడిగి ఉంచుకున్న కందిపప్పును వేసుకోండి. ఇలా కందిపప్పును మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని మూతను సగం ఉంచేసి ఉడికించుకోండి.
మరి ఫుల్గా క్లోజ్ చేసేసుకుంటే వాటర్ అనేవి బయటికి వచ్చేస్తాయండి. సగం మూసేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలండి. కందిపప్పు అనేది 80% ఉడికేంత వరకు ఉడికించుకోవాలి, మరీ మెత్తగా ఉడికించుకోకండి. ఈ కందిపప్పు ఉడికే లోపల మరొక పక్కన ఏ గ్లాస్తో అయితే కందిపప్పును కొలుచుకున్నామో అదే గ్లాస్తోనే మనము బెల్లాన్ని కూడా కొలుచుకోవాలండి. ఒక గ్లాస్కి కందిపప్పుకి ఒక గ్లాస్ బెల్లం అండి. బెల్లం అనేది ఇలా మెత్తగా దంచి వేసుకోవాలి. చూడండి, కందిపప్పు అనేది ఇలా ఉడికితే సరిపోతుందండి. మరీ మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు, 80% ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికించుకున్న ఈ కందిపప్పును వడకట్టుకోవాలండి. ఇలా ఒక హోల్స్ ఉండే గిన్నెని తీసుకొని ఉడికించుకున్న కందిపప్పును మొత్తం కూడా ఇందులోకి వేసుకోండి. ఇందులో నీళ్ళు అనేవి లేకోకుండా పూర్తిగా వడకట్టుకోండి. ఇలా పూర్తిగా నీళ్ళను వడకట్టుకోవాలండి, లేదంటే కనుక పూర్ణం అనేది మెత్తగా వచ్చేస్తుంది. అందుకోసమే నీళ్ళు అనేవి లేకోకుండా పూర్తిగా వడకట్టుకోండి. ఈ నీళ్లను పడేయకుండా రసం చేసేసుకోండి. రైస్లోకి చాలా బాగుంటుంది. ఈ రసం వచ్చేసి 3 రోజుల పాటు కూడా నిల్వ ఉంటుందండి. ఈ రసం కూడా ఎలా తయారు చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఓలిగల్ని తయారు చేసుకున్న తర్వాత ఓలిగ చారు కంపల్సరీగా తయారు చేసుకోవాలండి. ఆ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇలా నీళ్ళను లేకోకుండా పూర్తిగా వడకొట్టుకున్న ఈ కందిపప్పును స్టవ్ మీద గిన్నెలో వేసి ఉంచుకొని ఇందులోకే బెల్లాన్ని కూడా వేసుకోండి. ఈ బెల్లం మొత్తం కూడా కరిగేంత వరకు కూడా ఉడికించుకోవాలండి. కనీసం అంటే 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి. 5 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి. నెక్స్ట్ ఇందులోకి కచ్చాపచ్చాగా దంచుకున్న యాలకుల్ని 3 దాకా వేసుకోండి. అలాగే 2 రాళ్ళుప్పుని కూడా వేసుకోండి. ఇలా రాళ్ళుప్పును వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఎక్కువగా కాదు, 2 అంటే 2 దాకా వేసుకోండి, సరిపోతుంది. చాలా రుచిగా ఉంటుంది. చూడండి, ఇలా బెల్లం అలాగే కందిపప్పు కూడా ఇలా ఉడికించుకోవాలండి 5 నిమిషాల పాటు. అలా అయితే బెల్లంలో ఉండే పచ్చివాసన మొత్తం కూడా పోతుంది. అలాగే ఇలా బెల్లం అలాగే కందిపప్పును ఉడికించుకోవడం వల్ల పూర్ణం అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఎన్ని రోజుల పాటైనా సరే నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే ఈ పూర్ణం అనేది కనీసం వారం వరకు కూడా నిల్వ ఉంటుందండి. ఇలా 5 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ మిశ్రమం మొత్తం కూడా కాస్త చల్లారేంత వరకు చల్లారనివ్వండి. మరి పూర్తిగా చల్లగా అవ్వకూడదండి. గోరువెచ్చగా ఉన్నప్పుడే మనము గ్రైండ్ చేసుకోవాలి. లేదనుకో ఈ పప్పు మొత్తం కూడా మెదగదండి. మీ దగ్గర గ్రైండర్ ఉంటే గ్రైండర్లో గ్రైండ్ చేసుకోండి, లేదంటే ఇలా మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా వేసుకొని గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా ముద్దలా తయారవ్వాలండి. మిగతా పప్పును మొత్తం కూడా ఇలానే గ్రైండ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తం కూడా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా తయారు చేసి పెట్టుకున్న ఈ పూర్ణంని ఫ్రిడ్జ్లో వారం పాటు ఉంచుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడివేడిగా బొబ్బట్లని తయారు చేసుకొని తీసుకోవచ్చండి. దాకా మనము కలిపి ఉంచుకున్న ఈ పిండిని మరొకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా మద్దన చేసుకోవాలి పిండిని. ఇలా కలుపుకోవడం వల్ల పిండి అనేది మెత్తగా అవుతుందండి. ఈ పిండిని కలుపుకొని 2 అవర్స్ పాటు అయిందండి. ఈ పిండిని కూడా మనం ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం కూడా పీల్చేంత వరకు కూడా ఇలా పిండిని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక చిన్న పిండి ముద్దను చేసుకోండి.
ఈ పిండి ముద్దను పక్కన ఉంచుకోండి. నెక్స్ట్ మనము తయారు చేసుకున్న పూర్ణం తీసుకుని పూర్ణాన్ని కూడా మనము బౌల్లో చేసుకోవాలండి. మనం పిండిని ఏ సైజులో అయితే తీసుకున్నామో దానికి డబల్ సైజులో పూర్ణం తీసుకోవాలండి. ఎప్పుడైనా సరే పూర్ణం అనేది ఎక్కువగా తీసుకోవాలి. పిండిని పూర్ణంలో సగం తీసుకోవాలండి పిండిని. అలా అయితేనే మనకు బొబ్బట్లు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయండి. నెక్స్ట్ మనము ఓలిగల్ని తయారు చేసుకోవడం కోసము ఒక బటర్ పేపర్ని కానీ లేదంటే ఏదైనా ఒక కవర్ని కానీ తీసుకోండి. దాని మీద ఇలా ఆయిల్ని అప్లై చేసుకోండి. కాక మనము తయారు చేసి పెట్టుకున్న పిండి ముద్దను తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా పిండిని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇందాక మనము తయారు చేసి పెట్టుకున్న పూర్ణం ముద్దను ఇందులోకి ఉంచి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా క్లోజ్ చేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత పైనుండి ఇలా ఎక్స్ట్రా పిండిని తీసేయండి. ఎక్స్ట్రా పిండిని తీసుకున్న తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా రౌండ్గా బాల్లా చుట్టుకోండి. ఇలా చుట్టుకున్న తర్వాత మరీ పేపర్ మీద పెట్టేసి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మధ్యలోకి ప్రెస్ చేస్తూ ఇలా స్ప్రెడ్ చేసుకోండి. కాస్త స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైనుండి ఒక కవర్ని వేసేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా చుట్టూ స్ప్రెడ్ చేసేసుకోండి. పైనుండి కవర్ని వేసి స్ప్రెడ్ చేసుకోవడం వల్ల చాలా ఈజీగా స్ప్రెడ్ అయిపోతుందండి. అదే మనం చేత్తో కనుక ఒత్తుకోవాలంటే మనకు ఓలిగలు అనేవి అంత పెద్దగా రావండి, చిన్న సైజులో వచ్చేస్తాయి. అలాగే పల్చగా కూడా రావండి. అందుకోసమే ఇలా గనక తయారు చేసుకుంటే చాలా పల్చగా తయారు చేసుకోవచ్చు. ఇలానే మీకు ఎంత వీలవుతుందో అంత వీలయ్యేంత వరకు కూడా ఇలా చేత్తోనే స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పైనుండే కవర్ని తీసేయండి. చూడండి, ఇలా ఒలిగని తయారు చేసుకోవాలి. ఈ ఒలిగను కాల్చుకోవడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ని ఉంచి ముందుగా ప్యాన్కి ఆయిల్ని అప్లై చేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని పెనం అనేది మీడియం హీట్ అయిన తర్వాత బటర్ పేపర్ని ఇలా పెనం మీద వేసుకొని స్లోగా తీసుకోవాలి. ఇలా నిదానంగా తీస్తే బొబ్బట్టు అనేది సపరేట్ అయిపోతుందండి. ఇప్పుడు ఈ బొబ్బట్టుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు కాల్చుకున్న తర్వాత పైనుండి ఆయిల్ని కానీ లేదంటే నెయ్యిని కానీ అప్లై చేసుకుని మరొక పక్కకి టర్న్ చేసుకోండి. ఇలా మరొక పక్కకి ఇలా తిరిగేసుకుని రెండు వైపులా కూడా ఈవెన్గా కాలేటట్టు కాల్చుకొని ఇలా పక్కకు తీసేసుకోండి. సేమ్ ప్రాసెస్లోని మిగతా వాటిని కూడా ఇలానే చేసుకోవాలి. కాల్చుకునేటప్పుడు ఈవెన్గా రెండు వైపులా కూడా కాలేటట్టు చూసుకోండి. ఇలా తయారు చేసి పెట్టుకున్న ఈ ఓలిగలను పక్కన ఒక ప్లేట్లో తీసుకోండి. చూసారు కదండి, చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఇలా చిన్న చిన్న టిప్స్తో కనుక తయారు చేసుకుంటే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. అలాగే ఈవినింగ్ వరకు కూడా చాలా మెత్తగా ఉంటాయండి. ఒక్కసారి మనం తయారు చేసి పెట్టుకుంటే ఈవినింగ్ వరకు కూడా మెత్తగా చాలా మృదువుగా ఉంటాయండి. చాలా ఈజీ రెసిపీ. మరి పండక్కి మీరు కూడా తప్పకుండా ఈ బొబ్బట్లని ఇంట్లో తయారు చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.